సార్, మినిస్టర్ గారు వాళ్ళు మాట్లాడతారంట.
ఆ,
పండు గారు,
సార్ నమస్తే అండి. సార్ సార్ నమస్తే సార్.
ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు, ప్రజల డబ్బులతో ఆడుకుంటున్నారు.
సార్ సార్ అది ఏమైంది సార్?
అవునా కదా?
లేదు సార్.
మీకు హెడ్ ఎవరో? ఇతను ఈ మెడికల్ షాప్ ఎవరి పేరు మీద ఉంది?
మా మేనకోడలు పేరు మీద ఉంది సార్, కురుపూడి సుజాత అని చెప్పేసి. ఫార్మసిస్ట్ ఏమో.
మీరు మంత్రి గారు రైట్ హ్యాండ్ కట్టా పండు అంతే కదా?
అవును అవును సార్.
వాళ్ళ అబ్బాయి మానిటరింగ్ చేసేవాడు మిమ్మల్ని.
సార్ సార్
ఇప్పుడు మీ డ్యూటీ ఏంటి? ఇప్పుడు ట్యాబ్లెట్లు హాస్పిటల్లో దొరకట్లేదు, మీ దగ్గరికి వచ్చారు, మీ దగ్గర లేవు స్టాక్, మీరు ఏం చేయాలి నెక్స్ట్?
సార్ పెడుతున్నా సార్, కూడా కూడా కొంచెం కూడా కూడా పెడుతున్నా సార్, పెడుతున్నా సార్.
ఏమండి అదే పెడుతున్నారు, ట్యాబ్లెట్స్ పెడుతున్నారు. ఎక్కడి నుంచి పర్చేజ్ చేస్తున్నారు?
Local sir, local local agency
local మీ మీ షాప్ పేరేంటి?
ఏజెన్సీ ఉంటాయి sir, generic sir, generic medical shop, generic agency.
Generic medicine. Generic medicine అయినప్పుడు మీరు జనరిక్ మీ దగ్గర డబ్బులు లేనప్పుడు, మీ దగ్గర స్టాక్ లేనప్పుడు జనరిక్ మెడికల్ షాపుల దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేయాలి, అవునా కదా?
అవును సార్, అవును సార్.
మరి మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి మీరు కొనటం వల్ల ఏమవుద్ది?
జనరిక్ ఏజెన్సీ నుంచి ప్రైవేట్ హాస్పిటల్ కొంటలేదు సార్, మేము జనరిక్ నుంచే పెడుతున్నాం సార్.
ప్రైవేట్ హాస్పిటల్లో కాదు, ప్రైవేట్ సెక్టర్ నుంచి తెస్తున్నారు మందులు. ఇక్కడ ఉన్న బిల్స్ ఎదురుకుంటే ఇటు మాట్లాడుతున్నాను నేను.
సార్
జనరిక్లో కొనవలసిన మందులు ఇందులో కొనటం వల్ల ఏమవుద్ది? పది రూపాయల ట్యాబ్లెట్ జనరిక్లో కొంటే ఐదు రూపాయలకి వస్తుంది. ప్రైవేట్ మెడికల్ షాపుల్లోకి వెళ్ళి పది రూపాయలకి తెచ్చి పది రూపాయలకి అమ్ముతున్నారు. అంటే పేషెంట్లు ఎంత నష్టపడుతున్నారు? పేషెంట్ల మీద మీరు వ్యాపారం చేస్తున్నారు, అవునా కదా?
సార్ ఇక నుంచి అలా చేస్తాం సార్.
ఇంకేముండదు, మిమ్మల్ని తీసేయడమే. కానీ ఇంక ఇక మీద నుంచి అంటే ఇంకా ఇక మీద నుంచి ఏంటి హాస్పిటల్ అంతా ఈ మంత్రి కొడుకు వచ్చి మొత్తం రభస రభస చేసాడు, మొత్తం వ్యాపారం చేసాడు. మిమ్మల్ని వ్యాపారం చేసుకోమన్నాడా? ఈ పేషెంట్లు ఆరోగ్యాలతో ఆడుకోమన్నాడా? వాళ్ళ డబ్బులతో ఆడుకోమన్నాడా మిమ్మల్ని?
లేదు సార్, అలా ఎప్పుడు చేయను సార్.
మరి ఏంటి బిల్స్ ఏంటి? ఈ వ్యవహారం ఉంటే వాళ్ళు నష్టపోతున్నారు కదా. రూపాయికి రెండు రూపాయలు అయిపోతుంది వాళ్ళకి.
సారీ సార్, ఇంకా అలా చేస్తాను.
ఇంకేం జరగటం కాదు, కానీ మేము కంప్లైంట్ పెడుతున్నాం. అది పాత బిల్స్ అన్నీ కూడా మాకు అర్జెంటుగా ఇవ్వాలి.
అలాగే సార్.